Hi hello welcome back to my channel Ismart smiley. నేనైతే ఈరోజు అల్లం చట్నీని ఎలా తయారు చేసుకోవాలి, రెస్టారెంట్ స్టైల్లో ఆ పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చేలా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా. నేనైతే అల్లం అయితే తీసుకున్నానండి. అల్లాన్ని తీసుకొని బాగా కడిగేసి చిన్న చిన్న పీసెస్లో అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఈ సైజులో చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ అయితే తీసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. ఆయిల్ని కొద్దిగా వేడి కానివ్వాలండి. ఆయిల్ వేడైన తర్వాత మనం ఇంతకు ముందుకు పక్కన కట్ చేసి పెట్టుకున్నాం కదండి అల్లం ముక్కలు, అల్లం ముక్కలన్నిటిని ఈ ఆయిల్లో అయితే వేసేసేయాలండి. కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలన్నిటిని ఆయిల్లో వేసేసి కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఈ అల్లాన్ని అంతటిని మంచిగా వేయించాలండి. ఇలా 2 నుంచి 3 నిమిషాలు వేయించిన తర్వాత అల్లం కూడా కలర్ చేంజ్ అవుతుందండి, కొంచెం పచ్చివాసన పోతుంది. తర్వాత దీని అంతటిని పక్కన తీసి పెట్టుకోవాలండి. పక్కన తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక 1 స్పూన్ మినపపప్పు, నేను గుండుపప్పు తీసుకున్నానండి, మంచిగా జిగురు వస్తుందని చెప్పేసి. ఒక 1 టేబుల్ స్పూన్ అయితే ధనియాలు తీసుకున్నానండి. ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే తీసుకున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా ఫ్రై చేయాలండి. ఒక 50% వరకు ఫ్రై అయితే సరిపోతుందండి. మనము ఇలా ఈ దినుసులన్నీ వేయించేటప్పుడు అన్ని దినుసులు మొత్తం 190% 100% ఫ్రై అయిన తర్వాత కనుక మనం పచ్చిమిర్చి యాడ్ చేసినట్లయితే ఈ పప్పులు మాడిపోతాయండి. అందుకని చెప్పేసి ఇవి ఒక 50% వరకు మనకి ఫ్రై అయితే సరిపోతుందండి. మళ్ళీ మనం ఇందులో పచ్చిమిర్చి వేసి వేయించేటప్పుడు మిగతాది కూడా ఫ్రై అవుతుందండి. లేకపోతే మనం అంతా ఇక్కడే ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిమిర్చి యాడ్ చేసినట్లయితే మాడిపోతుందండి. కాబట్టి ఒక 50% వరకు ఈ పప్పులన్నిటినీ ఫ్రై అయినిస్తే సరిపోతుందండి.
చూస్తున్నారు కదా, ఇలా పప్పు అయితే ఒక 50% వరకు మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మన టేస్ట్ తగినట్లుగా నేనైతే ఒక కప్పెడైతే ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. మీరు మీ టేస్ట్కి తగినట్లుగా కారం చూసి తీసుకోవచ్చండి. మిర్చి ఒకవేళ కారం ఉన్నట్లయితే మీరు చూసి తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మిర్చిని కూడా ఇందులో వేసేసి మనం మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ మిర్చితో పాటు మళ్ళీ పప్పులు కూడా కొద్దిగా వేగుతాయి కాబట్టి 50% ఫ్రై అయిన తర్వాత మిర్చి వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంతో కలిపి మొత్తం రెండు మంచిగా ఫ్రై అవుతుందండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయినాక ఇందులో ఒక గుప్పెడైతే నేనైతే ఎల్లిపాయలు అయితే వేసుకున్నానండి. ఈ ఎల్లిపాయలను కూడా వేసుకొని ఒక 2 నిమిషాల వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని అయితే మనం మంచిగా చల్లారనివ్వాలండి. కంప్లీట్గా చల్లారనివ్వాలండి. ఎందుకంటే మనం పచ్చడి స్టోర్ చేస్తున్నాము. ఒక నెల రోజుల వరకు కూడా మీకు అసలు అల్లం చట్నీ అనేది ఖరాబ్ అవ్వదండి. మీరు స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం మంచిగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని మనం ఇంతకు ముందుకు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి అల్లం ముక్కలు, ఆ అల్లం ముక్కలను అయితే మిక్సింగ్ జార్లో అయితే వేసేసుకోవాలి. అల్లం ముక్కలని మిక్సింగ్ జార్లో వేసేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్న ఆ పప్పులు దినుసుల మిశ్రమాన్ని కూడా మొత్తం మిక్సింగ్ జార్లోకి వేసుకొని ఇప్పుడు అందులోకి కొంచెం బెల్లాన్ని అయితే యాడ్ చేస్తున్నానండి. అలాగే కొంచెం చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నానండి. కొద్దిగా అందులో వేడి వాటర్ పోసి నానబెట్టి పెట్టుకున్నానండి, అది కూడా వేస్తున్నాను. నారలు లేకుండా ఏమైనా గింజలు కూడా ఏం లేకుండా చింతపండును అయితే అలా యాడ్ చేసేసుకోవాలండి. తర్వాత ఇందులోనే మనం మిర్చి తీసుకున్నాం కదండి, ఆ మిర్చికి తగినట్టుగా నేనైతే ఒక 1.5 టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ వేస్తున్నానండి. నేను తీసుకున్న మిర్చి క్వాంటిటీకి 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. వీటన్నిటిని ఇందులో వేసేసి మంచిగా మెత్తగా పేస్ట్ లాగానైతే రుబ్బుకోవాలండి. వాటర్ అయితే నేను అస్సలు యాడ్ చేయట్లేదు. వాటర్ యాడ్ చేయకుండా మంచిగా ఇలా రుబ్బి పెట్టుకున్నానండి. వీటన్నిటిని ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ అల్లం చట్నీ అయితే రెడీ అండి. నేను వాటర్ని అయితే యాడ్ చేయలేదు. ఈ చట్నీ మనకు ఒక 1 మంత్ వరకు అయితే నిల్వ ఉంటుందండి. ఇది ఇంత గట్టిగా ఉంది కదా, మనకు అవసరం ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని మనం యూస్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా హోటల్ స్టైల్ టేస్ట్లో అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. మీరు ఇప్పుడే కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీ యొక్క ఫీడ్బ్యాక్ని నా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you అండి. Thank you for watching.